తెలంగాణలో బతుకమ్మ చీరలకు సంబంధించి దసరా కానుకగా ఒక్కొక్కరికి 2 చీరలు. ఫస్ట్ విడతలో భాగంగా 8,86,522 చీరలు, ఒక్కొక్కరికి 2 చీరలు పంపిణీ చేస్తారండి. బతుకమ్మ పండుగ ముందే పంపిణీ. ఒక్కో మహిళకు 2 చీరలు చొప్పున ఇవ్వబోతున్నారండి దసరా కానుకగా. ఈ కానుకకి సంబంధించి సమైక్య సంఘాల మహిళా జాబితాను సెర్ప్ మెప్మా రూపొందించాయి. ముందుగా ఫస్ట్ విడతకు సంబంధించి చీరలు 1-2 రోజుల్లో రాబోతున్నాయి. గత సర్కారు హయాంలో నాసిరకం చీరలు, బీఆర్ఎస్ హయాంలో రేషన్ కార్డులో పేరున్న మహిళలకు బతుకమ్మ చీరలు అయితే అందించారు. అయితే అవి చాలా నాసిగా ఉన్నాయని చెప్పేసి చాలామంది మహిళలు అభిప్రాయపడ్డారు. అయితే ఈసారి ఇందిరమ్మ మహిళా శక్తి పథకం ద్వారా దసరా కానుకగా మహిళలందరికీ నాణ్యమైన చీరలు అందించేందుకు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు అయితే తీసుకుంటుంది. ఒక్కొక్క చీర ఖరీదు 800 రూపాయలు చొప్పున ఒక్కో మహిళకి 2 చీరలు చొప్పున 1600 రూపాయలు విలువ చేసే చీరలను అయితే పంపిణీ చేయబోతున్నారు. అయితే సంఘాల మహిళలకి చీరలు బతుకమ్మ దసరా కానుక మంచి నాణ్యమైన చీరలు మహిళలకు కానుక ఇస్తామని సీఎం రేవంత్ అన్న ప్రకటించారు. ఇందిరా మహిళా శక్తి పేరుతో ఈ చీరలు అయితే ఇస్తారండి. బతుకమ్మ ఉత్సవాలకు సమయం దగ్గర పడ్డం, దసరా పండుగ దగ్గరగా వస్తున్నందున సెప్టెంబర్ 22 తేదీ కన్నా ముందే మ్యాక్సిమం చీరలను అయితే పంపిణీ చేస్తారు. మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా సెప్టెంబర్ 15 నుంచి పంపిణీ కార్యక్రమం అయితే చేపడతారు. సో ఇటీవలే అర్హత గల మహిళలందరికీ కూడా ఈ చీరలను ఇవ్వాలని ప్రభుత్వం ఆదేశించింది, నిర్ణయం కూడా తీసుకుంది. దీంతో సెర్పో మెప్మా సంఘాల్లో సభ్యులైన మహిళల జాబితా తయారు చేసి ఐఆర్ ఆఫీసర్లకు పంపించారు. మొదటి విడతలో 8,86,522 చీరలను ఇవ్వబోతున్నారు. సిరిసిల్లాలో తయారవుతున్న చీరలు జిల్లాకు 2 రోజుల్లో వస్తాయని సమాచారం అందడంతో ఆఫీసర్లు ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఒక్కో మహిళకు 2 చీరలు చొప్పున పంపిణీ చేయబోతున్నారు. సో రామన్నపేటలో అగ్రికల్చర్ మార్కెట్ గోదాములను ఎంపిక చేశారండి ఈ చీరలకి సంబంధించి. సూర్యాపేట జిల్లాలో సూర్యాపేటలో కమ్యూనిటీ హాలు మార్కెట్ గోదాముతో పాటుగా హుజూర్ నగర్ మార్కెట్ గోదాముల్లో ఇచ్చిన స్టాక్ నిల్వ చేయనున్నారు. అక్కడి నుంచి చీరలను నిల్వ చేయడంతో పాటు మండలాలు మున్సిపాలిటీ వారీగా డిస్పాస్ అయితే చేస్తారు.